Hero కార్తీకి సంబంధించి ఒక సినిమా ఫంక్షన్లో, నిన్న జరిగినటువంటి ఒక సినిమా ఫంక్షన్లో హీరో కార్తీ వ్యాఖ్యల మీద కూడా, అక్కడ జరిగిన సంఘటన మీద కూడా పవన్ కళ్యాణ్ చాలా దీని గురించి చాలా సీరియస్ అయిన పరిస్థితి. దానికి సంబంధించే హీరో కార్తీ సారీ చెప్తూ పవన్ కళ్యాణ్ సార్ అని చెప్పి సారీ చెప్తూ ఒక ట్వీట్ పెట్టారు. ఆ ట్వీట్ ఇప్పుడు సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతున్న పరిస్థితి. ఒక్కసారి నేను మాట్లాడిన కార్తీ మాట్లాడింది అక్కడ ఆ సంఘటనని, అంటే అక్కడ ఒక సినిమా ప్రీ రిలీజ్ ఫంక్షన్కి సంబంధించి ఆ ఫంక్షన్లో ఏం జరిగిందనేది ఒక్కసారి మనం చూస్తే ఆ వీడియోను ఒకసారి చూద్దాం.
లడ్డు కావాలా నాయన? ఇంకో లడ్డు కావాలా నాయన?
అంటే అక్కడ యాంకర్ ఎవరైతే ఉన్నారో మంజుష, లడ్డూ కావాలా నాయనా అంటూ ఆవిడ మాట్లాడటం జరిగింది. దానికి ఆయన రిప్లై ఇస్తూ ఆయన మాట్లాడారు. ఇప్పుడు లడ్డు గురించి మాట్లాడితే బాగుండదు అన్నట్టు మాట్లాడారు. దానికి సంబంధించి ఒక సంఘటన జరిగింది. దాన్ని ఒక కామెడీ లాగా ఒక ఫన్గా చేసిన పరిస్థితి. అది పవన్ కళ్యాణ్కి నచ్చలేదు. దానికి సంబంధించి ఈరోజు ఇంద్రకీలాద్రి మీద జరిగిన ఒక ప్రెస్ మీట్లో దీనికి సంబంధించి సినిమా ఫంక్షన్లో కూడా ఇలాగ జోకులు వేసుకుంటున్నారు, లడ్డు మీద జోకులు వేసారని చెప్పి కూడా ఆయన మాట్లాడిన పరిస్థితి. నిజంగా ఇప్పుడు దాకైతే ఎవరికి తెలియని పరిస్థితి. దీంతో అసలు ఆ సినిమా ఏంటి ఏంటి అనేది కూడా అందరూ మాట్లాడుకుంటున్న పరిస్థితి.
ఇంకో లడ్డు కావాలా నాయన?
ఇప్పుడు లడ్డు గురించి మాట్లాడకూడదు, సెన్సిటివ్ టాపిక్, మనకు వద్దు అది.
అంటే బేసికల్గా ఆయన లడ్డూ గురించి మాట్లాడొద్దు, ఇప్పుడు సెన్సిటివ్ టాపిక్ అని చెప్పి ఆయన మాట్లాడారు. అక్కడ దాకా బాగానే ఉంది. బట్ ఎవరైతే యాంకర్ ఉన్నారో ఆవిడ దీన్ని కొంచెం ఆ ఫన్ క్రియేట్ చేయడానికి మోతీచూర్ లడ్డు అంటూ కొంచెం కవర్ చేసే ప్రయత్నం చేసింది.
ఓకే, మోతీచూర్ లడ్డు తెప్పిస్తాం మేము మీకోసం. మోతీచూర్ లడ్డు సిచ్యువేషన్ కావాలి మాకు, అంతే సిచ్యువేషన్ కావాలి.
లడ్డు వద్దు, ఇప్పుడు వద్దు.
సరే.
మీరు లడ్డు మీద జోకులు వేస్తున్నారు. నేను ఒక సినిమా ఫంక్షన్ కూడా చూశాను. Laddu is sensitive issue అని. Don't you ever say that. Don't ever try dare to say that, please. I respect you as actors, but when it comes to Sanatana Dharma, please, you have to think 100 times before you say a word. One comment.
అది అంటే నిజంగా అంటే పవన్ కళ్యాణ్ చెప్పిన దాన్ని మనం చూసుకున్నట్టయితే ఫన్ క్రియేట్ అవడానికి అక్కడ యాంకర్ మాట్లాడింది, మోతీచూర్ లడ్డు అని చెప్పి తెప్పిస్తాను మీకోసం అని చెప్తే ఆయన కార్తీక్ గారు కూడా చెప్పారు వద్దు అసలు దాని గురించి వద్దు. బట్ కార్తీక్ దీనికి సంబంధించి కార్తీక్ వద్దు అలాంటి మ్యాటర్స్లోకి మనం ఇప్పుడు తల దూర్చొద్దు అని చెప్పి మాట్లాడిన పరిస్థితి. బట్ యాంకర్ దాన్ని కొంచెం ఫన్ క్రియేట్ చేయడానికి చేసింది. బట్ ఇది దీని మీద పవన్ కళ్యాణ్ వ్యాఖ్యానించడం నిజంగా షాకింగ్గా అనిపిస్తుంది వాళ్ళకు కూడా. దీనికి సంబంధించే ఎవరైతే I welcome actors ఎవరైతే ఉన్నారో నటులు వాళ్ళందరికీ కూడా మేము స్వాగతిస్తాం. కానీ బట్ ఇలాంటి ఫన్ క్రియేట్ చేయటం కానీ, సనాతన ధర్మం గురించి కానీ, లేకపోతే మన యొక్క సాంప్రదాయాల గురించి కూడా వీటి గురించి మనం చులకన చేసో లేకపోతే ఫన్గా దీన్ని కామెడీగా మాట్లాడటం కరెక్ట్ కాదని మాట్లాడిన పరిస్థితి. దీని తర్వాత వెంటనే ఎవరైతే కార్తీ రియాక్ట్ అయ్యారు. ఆయన సినిమా ఏదైతే ఉందో సత్యం సుందరం ఈ నెల 28న ఇక్కడ రిలీజ్ అవబోతుంది, ఇక్కడ తెలుగు రాష్ట్రాల్లో రిలీజ్ కాబోతుంది. దానికి సంబంధించిన ఫంక్షన్ లోనే మాట్లాడిన పరిస్థితి, ఫ్రీ రిలీజ్ ఈవెంట్లో మాట్లాడారు. దీనికి సంబంధించి పవన్ కళ్యాణ్ ఈ యొక్క వ్యాఖ్యలకి సంబంధించి మాట్లాడారు. మాట్లాడిన తర్వాత చాలా క్విక్గా రియాక్ట్ అయ్యారు కార్తీక్. దీనికి సంబంధించి కార్తీ పెట్టిన ఎక్స్ వేదికగా ఆయన పెట్టిన ట్వీట్ ఒకసారి చూద్దాం. Dear Pawan Kalyan sir, with deep respect to you, I apology for any unintended misunderstanding caused. As a humble devotee of Lord Venkateswara, I always hold our traditions dear. Best regards. సింపుల్గా అంటే నిజంగా అక్కడ మనం ఏదైతే దానికి సంబంధించి చూసాం కానీ కార్తీక్ కావాలని కూడా ఆయన వద్దు అని చెప్పాడు. బట్ యాంకర్ ఎవరైతే ఉన్నారో ఆవిడ మాట్లాడి దాన్ని ఫన్ క్రియేట్ చేసే ప్రయత్నం చేసింది. దానికి సంబంధించి అదే ఇప్పుడు ఏదైతే మిస్అండర్స్టాండ్ చేసుకుంటానికో లేకపోతే దీనికి సంబంధించి రియాక్షన్స్ ఇవ్వటానికి పవన్ కళ్యాణ్ దీని మీద మాట్లాడటానికి కారణమైంది. దీనికి సంబంధించి పవన్ కళ్యాణ్ సార్ మీరంటే నాకు రెస్పెక్ట్ ఉంది, దీనికి నేను చింతిస్తున్నాను, క్షమాపణలు కోరుతున్నాను, అన్ఇంటెండెడ్ మిస్అండర్స్టాండింగ్ కాజ్డ్ అని చెప్పి దీనికి సంబంధించి నేను ఎప్పుడైతే ఎప్పటి నుంచో మేము వెంకటేశ్వర స్వామి డివోటీస్ దీనికి సంబంధించి అని చెప్పి మాట్లాడుతున్నారు. దాంతోపాటు మన సాంప్రదాయాలు కూడా ఎప్పుడు మేము గౌరవిస్తాము అని కూడా కార్తీ మాట్లాడిన పరిస్థితి. దీనికి సంబంధించి ఈ ట్వీట్ ఏదైతే ఉందో రియాక్షన్ ఇవ్వటం అనేది నిజంగా ఆయన ఇంటెన్షనల్గా చేయలేదు అని చెప్పే ప్రయత్నం నిజంగా ఈ ట్వీట్ సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. నిజంగా చూస్తే తిరుపతి లడ్డూకు సంబంధించి రకరకాల వాదనలు అంటే చాలామంది కూడా మాట్లాడారు ఇప్పుడు దాకా, బట్ ఇండస్ట్రీ నుంచి కూడా ఇప్పుడు దాకా రెస్పాన్స్ రాని పరిస్థితి. బట్ ఇది ఒక పొలిటికల్ ఇష్యూ అయినప్పటికీ పొలిటికల్గానే చాలామంది చూస్తున్నట్టు అనిపిస్తుంది. ఎందుకంటే ప్రకాష్ రాజ్ మాట్లాడిన మాటలు, ప్రకాష్ రాజ్ కూడా పవన్ కళ్యాణ్ దీనికి సంబంధించి మీరంటే రెస్పెక్ట్ ఉంది అని చెప్తూనే మీరు సెక్యులర్గా ఉండి రెండు నాలుకల ధోరణి ఏదైతే ఉందో దానికి సంబంధించి రెండు నాలుకల ధోరణి ప్రదర్శించొద్దు. మీరు ఎప్పుడైతే హిందువుల మీద ఇలాగా హిందూ సాంప్రదాయాల మీద ఇలాంటి ప్రయత్నం జరిగినప్పుడు మీరు వచ్చి మాట్లాడి దీని గురించి ఏం మాట్లాడొద్దని చెప్తారు. బట్ అంతకుముందు ఎప్పుడన్నా చాలాసార్లు ముస్లిం కానీ లేకపోతే క్రిస్టియన్స్కి సంబంధించి లేకపోతే ఎవరి మీదన్నా దాడి జరిగే ప్రయత్నము ఇవన్నీ జరిగినప్పుడు మీరు వచ్చి బయటకు వచ్చి హ్యాపీగా మాట్లాడతారు అని చెప్పి మాట్లాడిన పరిస్థితి. ఆయన కూడా పవన్ కళ్యాణ్ ఆయన్ని కూడా కౌంటర్ ఇచ్చిన పరిస్థితి. బట్ దానికి సంబంధించి ఇప్పుడు దాకా ప్రకాష్ రాజ్ రియాక్ట్ అవ్వలేదు. నాకు తెలిసి 100% ప్రకాష్ రాజ్ రియాక్ట్ అవుతారు. ఎందుకంటే హిందువులకు సంబంధించో లేకపోతే మోడీ అన్నా కానీ ఆయన వెంటనే జస్ట్ ఆస్కింగ్ అంటూ ఆయన వచ్చేస్తున్న పరిస్థితి. మొన్న కూడా దీనికి సంబంధించే పవన్ కళ్యాణ్ ట్వీట్ పెట్టిన తర్వాత, అంటే సనాతన ధర్మం సంబంధించి ఒక బోర్డు కావాలి, దాంతోపాటు ఏదైతే హిందూ దేవాలయాల మీద జరుగుతున్న దాడుల గురించి కూడా దీనికి సంబంధించి ఒక బోర్డు కావాలని చెప్పి మాట్లాడినప్పుడు కూడా దానికి పవన్ కళ్యాణ్ పెట్టిన ట్వీట్కి ఆయన రియాక్ట్ అయ్యారు ప్రకాష్ రాజ్. దానికి సంబంధించి ఎవరైతే మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్కి సంబంధించి విష్ణు ఎవరైతే ఉన్నారో ఆయన చాలా దీనికి సంబంధించి మాట్లాడిన పరిస్థితి, దాన్ని ఖండిస్తూ మాట్లాడారు. మీరు సైలెంట్గా ఉంటే బెటర్ మీరు అని చెప్పి మాట్లాడిన పరిస్థితి, ఒక రకంగా ప్రకాష్ రాజ్కి కౌంటర్ చేసిన పరిస్థితి. దానికి మళ్ళీ ఆయన ఒక కౌంటర్ ఇచ్చాడు. నీకు సంబంధించి నీ అభిప్రాయాలు నీవి, నా అభిప్రాయాలు నావి శివయ్య అంటూ మళ్ళీ ఆయన్ని కెలికే ప్రయత్నం చేశారు. మనం ఎప్పుడో చూస్తూనే ఉంటాం ప్రకాష్ రాజ్ వర్సెస్ మంచు విష్ణు, ఇది ఎప్పుడు నడుస్తూనే ఉంటుంది. మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్కి సంబంధించి ప్రెసిడెంట్ ఎన్నిక తర్వాత వీళ్ళ మధ్య ఎలా జరిగింది. బట్ ఇప్పుడు నిన్న కార్తీ ఆ ఫంక్షన్లో మాట్లాడిన తర్వాత పవన్ కళ్యాణ్ ఇలా మాట్లాడతాం కానీ ఇవన్నిటిని కూడా మనం చూసుకున్నట్టయితే తిరుపతి లడ్డూకు సంబంధించి ఇష్యూ కూడా ఇప్పుడల్లా ఏంటి సద్దుమణిగలా కనిపించట్లేదు. ఎందుకంటే దీనికి సంబంధించి రాజకీయాల పరంగా ఎవరైతే ఉన్నారో పొన్నవోలు సుధాకర్ రెడ్డి నిన్న మాట్లాడిన మాటలు దాన్ని కూడా పవన్ కళ్యాణ్ ఖండించారు. భూమన కరుణాకర్ రెడ్డి, వైవి సుబ్బారెడ్డి, దాంతోపాటు ఈవో ధర్మారెడ్డి వీళ్ళందరి మీద కూడా పవన్ కళ్యాణ్ మాట్లాడిన పరిస్థితి. ఇప్పుడు నిన్న చూస్తే పవన్ కళ్యాణ్, ప్రకాష్ రాజ్, మంచు విష్ణు దీనికి సంబంధించి కార్తీక్ కూడా దీంట్లో లోపలికి వచ్చి ఇప్పుడు మాట్లాడిన పరిస్థితి కనిపిస్తుంది. నిజంగా సనాతన ధర్మం అవ్వచ్చు, లేకపోతే హిందూ ధర్మాలకు సంబంధించో హిందూ ఆచారాలకు సంబంధించో అందరూ మాట్లాడాలి, బయటకు వచ్చి ప్రతి ఒక్కరు కూడా మాట్లాడాలి. నాకెందుకు అని చెప్పి పక్కకి వెళ్ళటం కరెక్ట్ కాదు, ప్రతి ఒక్కరు కూడా మాట్లాడాల్సిన పరిస్థితి ఉంది అని చెప్పి కూడా పవన్ కళ్యాణ్ మాట్లాడుతున్న పరిస్థితి. చూద్దాం, ఈ తిరుపతి లడ్డు ఇష్యూ ఏదైతే ఉందో ఇక్కడితో ఆగేలేదు, ఇంకా ఎన్ని రకాలు ఎలాగ ముందుకెళ్తుంది, దీనికి సంబంధించి ఎవరెవరు ఏ విధంగా రియాక్ట్ అవుతారో చూడాలి.